ఆనాడు ఫ్లోరేడ్ నాడు ఎవడు రాలే ఓట్లున్నప్పుడు వస్తారు నంగనాశి కపులు చెప్పి కానీ తర్వాత ఎవడు రాడు ఓటు గుద్దినం గడ్డగెక్కిందంటే మన గుద్ది మనని బొందలు నూకుంటుంది అప్ప ఎవడు రాలే ఇది జరిగిన చరిత్ర ఇప్పుడు జరుగుతున్న చరిత్ర దయచేసి మీరు గమనించాలి ఇది ఆశమాష కాదు ఇది చిల్లర మల్లర రాజకీయ సభ కాదు రాష్ట్ర ప్రభుత్వానికి కాదు రాష్ట్ర నాయకులకు కాదు ఇలా నీళ్లు పంచడానికి సిద్ధంగా ఉన్నటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర నీటిపారుదల మంత్రికి కానీ మన నీళ్లు దొబ్బిపోదామనుకునే స్వార్థ శక్తులకు కానీ ఒక హెచ్చరిక ఈ నల్లగొండ నల్లగొండలో తెల్లగొండ నల్గొండ సభ ఇది ఏ ఒక్కరికో ఒక వ్యక్తికో కొద్ది మంది గురించో పిటికడ మంది గురించో సభ కాదు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ రంగారెడ్డి హైదరాబాద్ ఈ ఐదు జిల్లాల ప్రజల యొక్క మరణ సమస్య జరుగుతున్న చూసిన తర్వాత చాలా బాధపడ్డం మీ అందరి ఆశీస్సులతోని ఉద్యమాన్ని విజయం చేసినాం రాష్ట్రం తెచ్చుకున్నాం మీ అందరి దీవెనతోని పది సంవత్సరాలు ఈ గడ్డను నేను పరిపాలన చేసిన నేనేం తక్కువ చేయలే ఎక్కడో పోయిన కరెంటుని తెచ్చి నిమిషం పాటు కూడా కరెంటు పోకుండా మీ అందరి కరెంటు సప్లై చేయించినాం ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చుకున్నాం ఒకనాడు ఆముదాలు మాత్రమే పండిన నల్లగొండలో బత్తాయి తోడలతో బతికిన నల్లగొండలో లక్షల లక్షల టన్నుల వడ్లు పండించేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నాం అంతకుముందు లేని నీళ్లు ఏడకెళ్ళు వచ్చినాయి ఎట్లా వచ్చినాయి అంటే దమ్ము కావాలి చేసే ఆరాటం ఉండాలి ఇది నా ప్రాంతం నా గడ్డ నా ప్రజలు అనే ఆరాటం ఉంటే ఏ సాధించుకొని రావచ్చు కృష్ణా జలాల కథ మీకు ఒక నాలుగు నిమిషాలు చెప్తే దయచేసి మీరు సైలెంట్గా ఉంటే మీకు అర్థమవుతుంది ఇలా ఏమి ఏరా పేరు లేదు ఆనాడు కొట్లాడినాం రాష్ట్రం కోసం కొట్లాడినాం ఆ రోజు జల సాధన ఉద్యమంలో మండలానికి ఒక బ్రిగేడియర్ వచ్చి నెల పదిహేను రోజులు తిరిగి ప్రజలను చైతన్యం చేసినాం ఆ రోజు నేనే రాసిన పాట పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితమేమీ లేకపాయి అని ఏడ్చిన ఆ రోజు ఈరోజు గోదావరి కృష్ణ కలిపి బ్రహ్మాండంగా నీళ్ళు తెచ్చుకునే ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నాం దగ్గర దగ్గర పడ్డాయి భువనగిరి దగ్గర బస్వాపురం ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది దిండి ప్రాజెక్ట్ కంప్లీట్ కాబోతా ఉంది పాలమూరు ఎత్తిపోతల కోసం నోలు తెరుచుకొని చూస్తా ఉన్నారు దేవరకొండ మునుగోడు వగేర ప్రాంతాల ప్రజలు పైన పాలమూరు అయితే పాలమూరుతో పాటు రంగారెడ్డి వికారాబాద్ జిల్లాల ప్రజలు చూస్తూ ఉన్నారు మాకు ఎప్పుడు వస్తే నీళ్ళని ఎనభై శాతం పనులు పూర్తి అయినాయి ఎవరు సహకరించకున్నా ఇదే కాంగ్రెస్ మరియు ఇతర పార్టీల నాయకులు వందల కొద్ది కేసులేసినా ఈ పదేళ్ళు పంటి పిగున్నో ఒంటి పిగున్నో కొట్లాడుతూ అటు కేంద్రంతో కొట్లాడుతూ ముందుకు తీసుకొని పోయినాం ఆనాడున్న కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు ఆ రోజు ఒక్క ఏడాది కోసం తాత్కాలికంగా సర్దుబాటు చేసుకోండి ఆ తర్వాత వాట వాళ్ళకు వస్తుందని చెప్పింది ఆనాడుగా బిల్లు పాస్ కావాలి తెలంగాణ రావాలి ఇది ఒక ఆటంకం కాకూడదని సరే కానీ అని తర్వాత చూసుకుందాం అని చెప్పినాం ఆ తర్వాత ఢిల్లీలో పోయి మోడీ ప్రభుత్వం వచ్చింది వాళ్ళని ఎన్ని వందల ఉత్తరాలు రాసినాం అయ్యా మేము మునిగిందే నీళ్ళలో నాశనం అయిపోయినా మా బతుకులు ఆగమైపోయినాయి వెంటనే నీళ్ళ పంపిణీ చేయండి ట్రిబ్యునల్కి వేయండి అని అడిగినాం వేయలే చేయకపోతే సుప్రీంకోర్టుకు పోయినాం సుప్రీంకోర్టుకు పోయి తగాదా పెట్టినాం ఆ తర్వాత కూడా వేయలే తర్వాత ఒక రోజు మళ్ళీ మీటింగ్ జరిగితే నేను గట్టిగా నిలదీస్తే మీరు కేసు బంద్ చేయండి మేము ట్రిబ్యునల్కి ఇస్తామని చెప్పినారు సరే మంచి మాట ఇచ్చేటోళ్ళు వాళ్ళు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కాబట్టి కేసు విత్డ్రా చేసుకున్నాం ఆ తదనంతరం ట్రిబ్యునల్ తొందరగా వంద ఉత్తరాలు రాసిన నేను ఇక నా పక్కనే కూర్చున్నారు కేశవరావు గారు నామా నాగేశ్వరరావు గారు స్టేజ్ మీద మన పార్లమెంట్ మెంబర్లు అందరున్నారు మన ఎంపీలు అందరున్నారు లోక్సభను స్తంభింపజేసినాం మా ఎంపీ రంజిత్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అప్పుడు ఎంపీగా ఉండే నేను చెప్పిన మీరు ఏమైనా మంచిదే అని చెప్తే ఒక వారం రోజులు లోక్సభ జరగనీయలే అట్లా కొట్లాడినాం ఆ ఒత్తిడికి తలవొగ్గి మొన్న ఎలక్షన్లకు నాలుగైదు నెలల ముందు ట్రిబ్యునల్ కేసినారు ఇప్పుడు జరగవలసింది ఏంటి ఏ గవర్నమెంట్ ఉన్నా మా గవర్నమెంటే ఉండి ఉండినా గవర్నమెంట్ ఏం చేయాలి ట్రిబ్యునల్ ముందర పోయి గట్టిగా వాదించి చరిత్ర మొత్తం చెప్పి మన అవసరాలు చెప్పి మన కరువు చెప్పి మన బాధలు చెప్పి ఇక మా వాటా ఇంత రావాలి అని కొట్లాడాలి అది మొగోడు చేయాల్సిన పని ప్రజల మీద ప్రేమ ఉన్నోడు చేయాల్సిన పని మీకేం కోపం వచ్చిందో ఏం భ్రమల పడ్డరో పాలిచ్చే భరి ఆయనతో అమ్మేసి దున్నపోతుంది తెచ్చుకున్నారు ఇక తర్వాత ఏం నడుతుందో మూడవ నెల మీరు కన్నార చూస్తున్నారు చిన్న చిన్న విషయాలు పర్వాలేదు కానీ మన జీవితాలనే కొట్టేటువంటి కృష్ణా జలాలు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు భద్రపల్ లాగబోయే అప్ప ఈ గవర్నమెంట్ ఇదే జిల్లాలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనం మాట్లాడి అసెంబ్లీలో మీరు కూడా విన్నారు ఉమ్మడి రాష్ట్రమే నయం ఉండినట్టు ఆయన కట ఉమ్మడి రాష్ట్రమే మంచిగా ఉండే ఇప్పుడు మంచిగా లేదట మరి శ్రీకాంతచారి ఎందుకు చచ్చిపోయింది ఇదే జిల్లాలో ఉట్టే బిడ్డ ఎందుకు చచ్చిపోయింది ఉద్యమకారులు అంత పెద్ద ఉద్యమం ఎందుకు జరిగింది లక్షల మంది కోట్ల మంది ఎందుకు పాల్గొన్నారు ఇంత సోయి తప్పి మాట్లాడతారు మంత్రులు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా భద్రప్ప భద్రపలేక సంతకం పెట్టారు దాన్ని మెమోరాండం దొరికింది నీళ్ళ మంత్రిగా పనిచేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీష్ రావు గర్జించిండు గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడిండు అబద్ధాలు మాట్లాడిండు నిలబెట్టి మన గట్టిగా అసెంబ్లీలు అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతుంది మీరు చూసిండు బడ్జెట్ జరుగుతుంటే ఏమవుతుంది బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం ఎప్పుడు కూడా చరిత్రలో దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు కానీ అగ